ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బ్లడ్ బ్యాంకులు రక్త నిల్వలు అనేవి సరిగ్గా లేక ఇబ్బందులు పడుతున్న బ్లడ్ సమస్యలను దాన్ని దృష్టిలో ఉంచుకుని రిపబ్లిక్ డే సందర్భంగా తుని మరియు పాయకరావుపేటలో ఉన్న బ్లడ్ వాలంటీర్స్ అందరూ కలిసి తుని మదర్ బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. సేవా స్ఫూర్తితో చాలా మంది రక్తదాతలు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగింది. ముందు ముందు ఇలాంటి బ్లడ్ బ్యాంకులు ఇంకా నిర్వహిస్తామని బ్లడ్ వాలంటీర్స్ అందరూ తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా తుని పాయకరావుపేట బ్లడ్ వాలంటీర్లు అందరం కలిపి ఈరోజు తునిలో ఉన్న మదర్ blood సెంటర్ నందు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఇప్పటి వరకు అనేక మంది రక్తదాతలతో రక్తదానం చేయించడం జరిగింది. మరి ఈ మేము అందించినట్టు ఈ రక్తం కొన్ని వందల ప్రాణాలను కాపాడే విధంగా మేము అందరం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో భాగంగా మాతో పాటు ప్రతి ఒక్కరూ కూడా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎవరికి రక్తం అవసరం వచ్చినా కూడా రక్తదాతలు ఉన్నారు కదా అనేసి, బ్లడ్ వాలంటీర్లు ఉన్నారు కదా అని వాళ్ళకి ఫోన్ చేసి రక్తం అడిగే కాకుండా మీ ఇంటి నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఒక రక్తదాతను అందించే విధంగా ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఆ విధంగా అందరికీ కూడా రక్తం అందాలి. అందులో భాగంగా మేమందరం ఏ విధంగా కృషి చేస్తున్నామో మాతో పాటు ఇంకా ఇంకా కొంతమంది వచ్చి మాకు కూడా మీ చేయూతనిచ్చి ప్రతి ఇంటి నుంచి ఒక రక్తదాతను అందించి రక్త కొరత లేని సమాజాన్ని ఏర్పాటు చేసే విధంగా అందరూ కలిసి రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.